తండేల్ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో అల్లు అరవింద్ చేసిన కమెంట్లు వైరల్ అయిన సంగతి తెలిసిందే. నిర్మాత Dil Raju తో సరదాగా మాట్లాడుతూ స్టేజ్పై గేమ్ చేంజర్ గురించి సెటైర్ వేశారు అల్లు అరవింద్. ఈ మధ్య ఒక చరిత్ర సృష్టించిన Dil Raju అంటే ఒక సినిమా ఇలా కిందకి దించి మరో సినిమాని ఎక్కడికో తీసుకెళ్లి మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని ఆహ్వానించి రకరకాలు చేశాడు ఒక వారంలో అంటూ Dil Raju తో అన్నారు అరవింద్. ఈ మాటలపై సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ గట్టిగానే ఫైర్ అయ్యారు. అల్లు అరవింద్ కావాలనే గేమ్ చేంజర్పై సెటైర్ వేశారంటూ ట్రోల్స్ చేశారు. ఇప్పటికే ఈ వీడియో సోషల్ మీడియాలో తిరుగుతూనే ఉంది. ఇలాంటి వేళ రామ్ చరణ్ గురించి అల్లు అరవింద్ గొప్పగా మాట్లాడిన వీడియో ఒకటి ట్రెండింగ్లోకి వచ్చింది. తండేల్ సినిమా ప్రమోషన్లో భాగంగా అల్లు అరవింద్ ఓ బాలీవుడ్ మీడియాకి ఇంటర్వ్యూ ఇచ్చారు. అందులో మగధీరా సినిమా గురించి ఓ ప్రశ్న అడిగారు యాంకర్. రామ్ చరణ్పై అది నా ప్రేమ, ఆ సమయంలో రాజమౌళిని మీరు ఎందుకు సంప్రదించారు? ఆయన ఓ మంచి తెలుగు డైరెక్టర్, ఆడియన్స్ పల్స్ తెలిసిన తెలుగు వ్యక్తి అనే లాజిక్ మీదే ఆ సినిమా చేయాలని అడిగారా అంటూ యాంకర్ అడిగారు. దీనికి సమాధానమిస్తూ చరణ్తో తన అనుబంధం గురించి అరవింద్ చెప్పారు. అంతేకాదు, నా అల్లుడు రామ్ చరణ్ చేసిన మొదటి సినిమా కేవలం యావరేజ్ అయ్యింది. ఆ తర్వాత సినిమాకి నేనే నిర్మాత, అందుకే చరణ్కి పెద్ద హిట్ ఇవ్వాలని అనుకున్నా. అందుకే మంచి డైరెక్టర్ దగ్గరికి వెళ్ళా, చాలా ఖర్చు పెట్టా. అదే మగధీరా తీయడానికి ప్రధాన కారణం. అనుకున్నది చేశా, నా అల్లుడికి పెద్ద హిట్ ఇచ్చా, అది తనపై నాపై ప్రేమ అంటూ అరవింద్ చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఈ వీడియోపై కూడా అటు అల్లు ఇటు మెగా అభిమానులు మాటల తూటాలు పేలుస్తున్నారు. చిరుత సినిమా యావరేజ్ ఏంటి, మంచి కలెక్షన్లు వచ్చాయి అంటూ కొంతమంది కమెంట్లు చేస్తున్నారు. తండేల్ ఈవెంట్లో నిజం చెబితే మెగా ఫ్యాన్స్ అంతలా ట్రోల్ చేశారు. ఇప్పుడు ఏమంటారు అంటూ అల్లు అభిమానులు ప్రశ్నలు వేస్తున్నారు. ఇలా అల్లు వర్సెస్ మెగా మంటలు సోషల్ మీడియాలో ఇప్పట్లో ఆరేలా లేవు.